Welcome to MMC News.
కదా.
ఈ నెల నుంచి సార్ వీళ్ళకి ప్రతి నెల 6,000 వస్తుంది.
ప్రతి నెల 6,000 వచ్చింది సార్. ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఓన్లీ 4,000 వచ్చింది. 4,000 వాళ్ళకి 7,000 వచ్చింది.
4,000 7,000.
అవును.
లేదా?
ఈ మూడు మూడు చంద్రబాబు నాయుడు గారు, కురుగొండ్ల రామకృష్ణ గారు. గుర్తుపెట్టుకో.
అక్కడ జరిగిందా లెక్క?
ఎవరు ఇచ్చేది?
చంద్రబాబు.
ఓట్లోకి మాట్లాడు. మన పార్టీ కాదు.
ఎవరు ఇస్తున్నారు చెప్పు గట్టిగా. చంద్రబాబు నాయుడు, కురుగొండ్ల రామకృష్ణ గారు ఇప్పిస్తున్నారు.
250 రూపాయలు.
1000 రూపాయలు ఇస్తున్నది.
అర్థమైందా?
నేను పాట ఎత్తుకోవాలని అంటున్నాను.
అటు అటు పట్టుకో. ఎవరు ఇచ్చేది డబ్బులు?
చంద్రబాబు నాయుడు, ఈయన ఇద్దరు.
ఇచ్చేది నేను, అక్కడ ఇచ్చింది చంద్రబాబు నాయుడు. పట్టుకో. 7,000. ఎట్లా అనుకోండి, ఏమనుకుంటారు? సంతోషమేనా? ఆ? ఒకేసారి 1000 పెంచాడు. ఆ?
ఇప్పుడు
3
ఫీట్లు ఆక్రమించేస్తాను నువ్వు.
Sir, commission.
4 3 7.
ముసలి కొంచెం కింద లైట్ టైం పట్టింది.
పట్టుకో నువ్వు డబ్బులు పేపర్ రెండు పట్టుకో.
చూడు.
అది అటు చూడు.
రైట్, అటు తిరుగు.
ఎవరు ఇచ్చేది డబ్బు? చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు పంపిస్తే సార్ ఇస్తున్నారు.
ఎవరు పంపించింది? ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు.
కురుగొండ్ల రామకృష్ణ గారు ఇస్తా ఉన్నారు.
చెప్పేది విను.
ఇంకెక్కడ మైనస్?
ఏ ఎలక్షన్ వచ్చినా చంద్రబాబు నాయుడు పోటీ చేయాలి.
లోపల.
పట్టుకో. బ్యాగ్ ఉంది.
నీ చేతిలో.
ఎవరు ఇచ్చేది? ఆ, పంపించింది. ఇప్పుడు ఇచ్చేది ఎవరు?
ఎవరైనా.
పట్టుకోమ్మా.
అక్కడే
డబ్బులు ఇస్తున్నారు.
చూసుకో పక్కన.
ముందుకు అయిపోయి
ఎవరు పంపించింది?
మా చంద్రబాబు గారు ఇచ్చారు.
గుర్తుపెట్టుకోండి.
మీ చేతికి
మాట ప్రకారం 4000, 3000, 7000 ఇస్తున్నాం.
గుర్తు సైకిల్ గుర్తు గుర్తు పెట్టుకోండి.
కార్డులో
అది అందులో 3Gలు అయిపోయాయి, 4G అన్నా ఉంటే స్పీడ్ అందుకు.
ఇంకొక వేలు పెట్టు.
రాదమ్మా.
ఇస్తాను, డబ్బులు ఇస్తాలే. అడగండి. ఎవరు పంపించింది డబ్బులు?
చంద్రబాబు నాయుడు.
ఇచ్చింది?
కురుగొండ.
సంతోషమా? 7,000.
మా ఆయన చనిపోయి 2 లక్షలు ఇచ్చారు సార్. ఆ డబ్బులతో ఉప్ప వ్యాపారం చేస్తున్నా. రూమ్ తీసుకొని ఉప్ప వ్యాపారం చేస్తున్నా.
ఆయన కూడా
నిదానం నిదానమ్మా.
నువ్వు కూడా వేసేసి ఒకేసారి. మా ఇంట్లో ఫింగర్ పెట్టాడు చూడు, ఆయన కూడా ఉన్నాడు.
ఇద్దరికి వస్తుందా?
మీరు ఇప్పుడు అప్పుడు వచ్చినట్టు
ఇప్పుడు ఇచ్చినట్టు. ఈయన వచ్చినాక చేశాడు.
మన ఎమ్మెల్యే గారే సార్.
ఇవన్నీ బ్రాండ్లే సార్.
రామారావు సార్.
వాళ్ళకి అది ఇద్దరికి ఇవ్వాలా?
ఇద్దరు పెట్టుకుని
నాగరాజు.
ఏడేనా? 4 3 7.
బలవుడు.
ఓకే.
పోటీలో
ఇదో 6000 పట్టుకో.
డబ్బులు పట్టుకో పాప. చేతులు పట్టుకోలేకుంటుంది.
ఒక్కడే, అదొక్కడే.
కూర్చో, చెప్తా.
ఎవరు ఇస్తారు డబ్బు?
పేరు చెప్పు. నీకు తెచ్చిచ్చింది ఎవరా?
డిపిఓ.
ఎవరైనా? కురుగొండ్ల రామకృష్ణ ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు.
నిలబడుకోలేకుంటుంది బాబు, నిలబడుకో. తీసుకోసేమన్నా.
ఎవరు ఇచ్చిందే? 7,000. సరే,
ఒక పని చేయమ్మా.
కూర్చోమ్మా, నువ్వు కూర్చోమ్మా.
వీళ్ళకి ఏం చేసినప్పుడు నాన్నగారు, ఈ అమ్మాయి అందరూ కలిసి కానీ నువ్వేం చేస్తావు?
అందరూ ఒకటి ఉంది. దాన్ని డివైడ్ చేయాలి.
మా కార్డు సపరేట్ గా ఉందా?
నువ్వు మీ భర్త ఒక కార్డులో ఉండండి, నీకు పెన్షన్ వస్తుంది.
నీకు వచ్చింది. మీ నాన్న డివైడ్ చేసుకో.
రైట్.
మామూలు పెన్షన్ సార్.
ఏందమ్మా పెన్షన్?
మీకు ఇచ్చేది ఎవరా? ఎవరు ఆయన?
పేరు
కురుగొండ్ల రామకృష్ణ పేరు.
పేరు
నాగరాజన్న.
ఈ పక్క చూడు,
అది అటు చూడు.
జాగ్రత్తగా పట్టుకో. ఎవరు క్యాష్ ఎవరు?
అంకాడ ఉంది సార్, అదో చేతిలో పెట్టుకో.
ఏందమ్మా ఇప్పుడు చూసుకోమ్మా. ఎమ్మెల్యే గారు లెక్క పెట్టారు. నువ్వు హడావుడి పెట్ట, హడావుడి పెట్ట బాబు.
పట్టుకో.
చేతిలో
మరి చూడు.
దాసరి మంగమ్మ.
ఇక్కడికి వెళ్దాం.
ఆ డబ్బులు లెక్క పెట్టమ్మా, లెక్క పెట్టమ్మా. అటు వెళ్ళు అమ్మా, ఇంకో నెక్స్ట్ దానికి వెళ్ళు.
పట్టుకో. ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు పంపించింది ఎవరు?
చంద్రబాబు నాయుడు పంపిస్తే ఎమ్మెల్యే ద్వారా మీకు ఇస్తా ఉన్నాడు, మీ ఇంటికి వచ్చి.
గుర్తుపెట్టుకోండి.
మా భార్యకి పింఛను ఇది కూడా లేకుండా చేసినారు సార్. రేషన్ కార్డులో పేరు లేకుండా చేసినారు.
ఎక్కించుకుంటూ కానీ.
ఏమన్నా వస్తుంది బాగా.
Joint joint.
ఒక్కరోజు అక్క, అక్క.
సార్. సార్, చూడండి సార్.
అదే, అదే, అందుకని ఆ గుర్తు
వినసొంపుగా ఉంది మాట.
నేను పని చేసుకోలేదు సార్. పిల్ల మూగి పిల్ల, వాళ్ళ అమ్మ లేదు, ఎవరు లేదు సూచింది.
అదే చేస్తుందా? చంద్రబాబు నాయుడు ఇస్తుందా? మరి?
అమ్మాయి మూగమ్మాయా? ఎందుకు పెట్టలా? అమ్మాయి? ఆమె ఎందుకు పెట్టలా?
నాకు ఇప్పుడు చెబుతుండలే, అది వరకు చెప్పలే. ఇప్పుడే చెప్పింది.
పట్టుకో, పట్టుకో, పట్టుకో. రేషన్ కార్డు ఉందా?
ఉండదు.
పట్టుకో.
Ration card.
పట్టుకో, డబ్బులు పట్టుకో. అటు చూడు. ముందు చూడు.
సారు, ఇల్లు లే, అది బాడిగ రూము. సస్తున్నాం సారు, 10 మంది పిల్లలు.
10 మంది?
కొడుకులకి అందరూ వదిలేసి వెళ్ళింది. కోడలు వదిలేసి వెళ్ళింది వీళ్ళని.
ఎంతమంది పిల్లలు?
ఆమెకి ఏడుగురు.
ఇంకో ఐదు మంది పుట్టారు.
కురుగొండ్ల రామకృష్ణ నాయకత్వం! చంద్రబాబు నాయుడు నాయకత్వం! చంద్రబాబు నాయుడు నాయకత్వం! చంద్రబాబు నాయుడు నాయకత్వం!
కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం! కురుగొండ్ల గారి నాయకత్వం! కురుగొండ్ల గారి నాయకత్వం! అన్న, ఒక్క నిమిషం. దో.
జై జై బాబు!
జై బాబు!
జై జై బాబు!
జై బాబు!
జై జై బాబు!
జై బాబు!
జై జై బాబు!
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
జనసేన తరఫున.
చేది, చేది.
పట్టుకో, పట్టుకో.
చంద్రబాబు నాయుడు ఆదేశాలతో కురుగొండ్ల రామకృష్ణ గారు ఇస్తున్నారు. ఓకేనా?
మా ఇద్దరు డబ్బులు పట్టుకో. 10,000 రూపాయలు అది.
10,000.
భోజనం పెడతావా? తింటాడు.
మీ భాష.
रोना नहीं जर्रा होता ना, रोना को रोना को।
వేసుకున్నారా?
नहीं नहीं नहीं।
అంటే నెల 6,000
నువ్వు పట్టుకోలేము, మీరిద్దరు పట్టుకోండి. కాగితం సార్ ఇచ్చేది, సార్ ఇచ్చేది.
नहीं मैं रोना को।
మేంటకం అమ్మా, వేరేనా?
థర్టీ పైన.
నువ్వేం చేస్తావు?
3000 నుండి 4000 చేశాడు చంద్రబాబు నాయుడు.
ప్రతి నెల 6-6 వేలు ఆ అబ్బాయికి.
గుర్తుపెట్టుకున్నారు.
ఇద్దరు బాబు, నువ్వు సంతకం పెట్టాల్సిన.
ఎవరు ఇస్తున్నది?
చెప్పు చంద్రబాబు అంటే సార్ ఆధ్వర్యంలో.
నోట్లోంచి మాట్లాడట్లేదు నీకు.
గట్టిగా చెప్పుమా.
చెప్పమ్మా పద్మ.
ఆ? వాడు సిగ్గుపడుతున్నాడు.
మా చంద్రబాబు నాయుడు ఇస్తానని చెప్పు. మా చంద్రబాబు నాయుడు కురుగొండ సార్ ఇస్తున్నారు.
ఈ పక్కన పట్టుకో. ఎవరు మీ అత్త కూలీలో కూర్చున్నావా? ఎవరు ఇస్తున్నది?
చంద్రబాబు నాయుడు.
ఆ? ఎవరు? నీకుందా? ఆ? ఎవరు పంపిస్తుంది?
చంద్రబాబు నాయుడు సార్.
అన్నా ఏమను?
కొంచెం వెనకరా నారాజ రెడ్డి, కొంచెం వెనకరండి.
వాళ్ళ కాడ కూడా ఇవ్వండి.
పెన్షన్ పోయింది.
జై బాబు, జై బాబు,
జై జై బాబు,
జై జై బాబు.
వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. అటు చూడమ్మా.
అటు చూడు పాప. ఓకేనా?
ఏడిచ్చింది ఎవరా?
ఏడిచ్చింది ఎవరా?
ఏడే.
మేడం, కొంచెం వెనక్కి రండి.
దగ్గరికి రా.
అమ్మా, ఇట్రమ్మా కొంచెం. అమ్మా, మేడం కొంచెం.
ఇంకెవరా పెద్ద ఆయన ఉన్నాడా?
అమ్మా, కొంచెం అటు చెప్పు. ఎంతదా? పట్టుకో.
లెక్క పెట్టమ్మా.
ఇంతకుముందు ఎంత వస్తుంది?
సార్.
ఊరిస్తున్నది.
19 ఒక ఫ్యామిలీ.
ఎంత? జాగ్రత్త చూసుకో. 20,000, 19,000 వస్తుంది.
మా కాలువలు, రోడ్లు సార్.
కాలువ, రోడ్లు.
అవును సార్. దోమలు ఎక్కువ సార్. కాలువలు మెయిన్ సార్ మాకు. కాలువలు, రోడ్లు. మా ఇంటికి రావాలంటే దారి ఎలా ఉండాలని అడుగుతాను.
ఆ మట్టి కూడా వీళ్ళే తోలించుకున్నారు.
ఆ మట్టి కూడా మేమే. దారికి గొడవలు ఈడ కూడా.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు గతంలో ఏ మాట అయితే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, ఆ మాట ప్రకారం 3 నెలలు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలది 3,000 కలిపి ఈ నెలలో ఇచ్చేది 4,000 కలిపి 7,000 ఇచ్చాం. అదేవిధంగా డిజేబుల్ ఉన్నటువంటి వాళ్ళకి నేను 3 రెట్లు పెంచిచ్చాం, 15,000. చంద్రబాబు నాయుడు పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలనేది ఆయన కాన్సెప్టు. అందులో భాగంగా ఈరోజు ఈ నెల నుంచి ప్రతి పేదవాళ్ళకి, వృద్ధులకి 4,000, వికలాంగులకి 6,000 పెన్షన్లు ఇచ్చే విధంగా, మరీ డిజేబుల్గా ఉంటే 10,000, 15,000 కూడా, 15,000.
19,000 వస్తుంది మొత్తం. 15,000, 4,000 ఎక్స్ట్రా
అదేవిధంగా ఆయనకి సపోర్ట్గా ఉండేటువంటి వాళ్ళకి 4,000.
వాళ్ళకి సపోర్ట్.
అంటే ఈ కుటుంబంలో 19,000 వచ్చింది ఒక ఇంట్లో. అంటే ఆయన ఏమైతే అనుకున్నాడో పేదరికం లేని రాష్ట్రంగా చేయాలనేది ఆయన కాన్సెప్టు. అందులో భాగంగా ఈ రోజు నుంచే ప్రారంభించాం. రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. గతంలో పరిపాలన చూశారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఆయన కుటుంబాన్ని సర్దుకున్నాడు కానీ ఈ రాష్ట్రాన్ని గురించి పట్టించుకున్నది కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ ఎక్కడా కూడా పని చేయలేదు. అందుకనే ప్రజలు కూడా బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చారు. 164 సీట్లు తెలుగుదేశం ఇచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గొప్పతనం. 11 సీట్లు మాత్రమే ఈరోజు వచ్చి కనీసం అపోజిషన్ కూడా అసెంబ్లీలో అపోజిషన్ ఉండే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అంటే ప్రజలు చూశారు, విసిగిపోయారు, అవకాశం వచ్చింది. ఒకే దెబ్బతో ఆయన మళ్ళా తిరిగి చూడకుండా బెంగళూరుకి వెళ్ళే విధంగా ప్రజలు చేశారు. వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేస్తూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజలు అభ్యున్నతి కోసం బ్రహ్మాండంగా పనిచేస్తారని తెలియజేస్తున్నాం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.